Hello అండి, welcome back to my channel. ఈరోజు మన recipe gobi fried rice. So late చేయకుండా దీన్ని ఎలా చేయాలో చూసేద్దామండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కూడా కదా, తింటే కూడా అంతే రుచిగా ఉందండి. దీనికోసం ముందుగా కాలీఫ్లవర్ తీసుకొని వాటిని మరీ చిన్నగా కాకుండా ఇలా ముక్కలుగా చేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ దాకా మీరు కర్డ్ వేసుకోవాలండి. వేసుకున్నాక దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మరి కాలీఫ్లవర్ అయితే నేను చిన్నది తీసుకున్నా అండి, ఎక్కువ కానీ పెద్దది కానీ తీసుకుంటే ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసుకోండి. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. సో మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్లా కాకుండా అంటే కాకూడదు అనుకుంటే ఇలా దంచుకొని కూడా వేసుకోండి. అన్నీ ఇలా వేసుకున్నాక వాటిని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని మీకు మంచి కలర్ కావాలి అంటే దీంట్లో ఫుడ్ కలర్ కూడా వేసేసుకోండి. మనకి బయట దొరికేదల్లా కలర్ఫుల్గా ఉంటుంది. సో నేనైతే ఎటువంటి కలర్ వేయలేదండి. తర్వాత వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. నేనైతే ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను కొంచెం ఆయిల్లోనే చేస్తున్నా అండి. సో మళ్ళీ ఆయిల్ని మనం యూజ్ చేయడం ఎందుకని, ఒకసారి ఫ్రై అయిపోయిన ఆయిల్ వాడితే అంత మంచిది కాదని కొంచెం కొంచెం వేసుకుంటూ టైం పడుతుంది కానీ నేనైతే ఇలా చేసుకున్నా. తర్వాత ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 3 to 4 table spoon దాకా ఆయిల్ వేసేసుకోండి. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని అన్ని మసాలా దినుసులు మనం బిర్యానీలో అయితే ఎలా వేస్తామో అలా అన్ని మసాలా దినుసులు వేసుకొని దాంట్లోకి ఇక్కడ చూడండి నేను అన్ని రకాల వెజిటబుల్స్ని సన్నగా తరిగి పెట్టుకున్నా అండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నిటిని కూడా వేసుకొని అన్నిటిని ఒకేసారి వేసేసుకోండి. సో ఒక్కొక్కటి వేయాలి వేగాలి అవసరం లేదండి, అన్నీ ఒకేసారి వేసుకొని కలుపుకోండి. బాగా కలుపుకున్నాక దానిపైన మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes వరకు దాన్ని అలా వదిలేయండి. సో మనకి ఏంటంటే ఇక్కడ వాటర్ వేయకూడదండి, మనం ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తాము, కలుపుతూ ఉండాలి. సో ఆయిల్లోనే మనకి ముక్క అనేది మెత్తగా అయిపోవాలి, ముక్కలన్నీ చక్కగా ఉడికిపోవాలండి. సో మీరు సన్నగా కనుక కోసుకున్నారంటే ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయి, ఆయిల్ అయితే వేయకూడదు. ఇలా ఫ్రై అయిపోయాక దాంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ముక్క ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టి ఉంచండి. సో చూసారు కదా, ఇదైతే నేను ఇందాక ఫ్రై చేశా కదండి, చేసిన గోబీని కూడా దాంట్లో వేసుకోవాలి.
సో ముక్కలన్నీ ఉడికిపోయాక ఆ ఫ్రై ఇలా ఫ్రై అయిందనమాట.
తర్వాత మీరు వేరేగా రైస్ని కూడా వండుకొని ఆ రైస్ అయ్యాక ఇక్కడ మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి, దాంట్లో ఈ అన్నాన్ని కలుపుకోవాలండి. సో అన్నం మీకు ఎంతైతే కావాలో అంత వేసుకొని కలిపేసుకోండి. అయితే నెమ్మదిగా అన్నం అనేది వీడిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. మొత్తం కర్రీ అనేది దాంట్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ టేస్ట్ కల్లా మనకి ఏంటంటే అన్నిటికీ సాల్ట్ సరిపోతే మనకి టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. నేను ఎక్కువగా మసాలాలు కూడా యూజ్ చేయలేదు, అలా అని టేస్ట్ మాత్రం మనం బయట మార్కెట్లో దొరికే fried rice లాగానే వచ్చింది. ఇక్కడ లాస్ట్లో మీరు కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేసుకోండి. అది ఆప్షనల్ అండి, లేకపోతే వదిలేయండి, పర్వాలేదు. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా బాగుందండి. మీరు వెనిగర్ వేసుకోకపోతే కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి, బాగుంటుంది. సో మీ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఒపీనియన్ కామెంట్స్.